Welcome back to my channel Ask Aaslesha. ఈ ఛానల్లో నేను హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటి అంటే నా ఛానల్ని అయితే monetisation కి అప్లై చేశానండి. నేను నిన్న చేశాను. సో నేను ఏ ప్రాసెస్ చేశాను అంటే 3000 అవర్స్ వాచ్ టైం అలాగే 500 సబ్స్క్రైబర్స్ది ఉంది కదా, దానికైతే నేను అప్లై చేశాను. monetisation కి అయితే అప్లై చేశాను. ప్రజెంట్ నా ఛానల్కి 442,000 సబ్స్క్రైబర్స్, అలాగే వాచ్ టైం వచ్చేసి 3700 చేంజ్ అయితే ఉందన్నమాట. నేను 3000 అవర్స్ వాచ్ టైం ఉన్నప్పుడే monetisation కి ఎందుకు అప్లై చేశాను అనేది చెప్తాను. అలాగే ఇంకా మా 4000 అవర్స్కి దగ్గరలో ఉంది కదా, అప్పుడు దాకా వెయిట్ చేసి 4000 అవర్స్ వాచ్ టైం అప్పుడు అప్లై చేయొచ్చు కదా ఆగి అని మీరు అనుకోవచ్చు. సో అది చెప్పడానికే నేను మీకు ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇప్పుడు మనం 4000 అవర్స్ వాచ్ టైం అయిన తర్వాత monetisation కి అప్లై చేసినప్పుడు మన ఛానల్లో ఏమైనా మిస్టేక్స్ ఉండి monetaisation అనేది క్యాన్సిల్ అయింది అనుకోండి, మనకి యూట్యూబ్ వాళ్ళు 1 మంత్ వరకు టైం ఇస్తారు ఆ కరెక్షన్స్ అనేవి చేసుకోవడానికి. ఈ 1 మంత్లో ఏంటి అంటే వాచ్ టైం అనేది తగ్గిపోతుంది. సో వాచ్ టైం తగ్గిపోతే మళ్ళీ టైం అనేది ఇంకా పెరిగిపోతూనే ఉంటుంది మనం మళ్ళీ అప్లై చేసుకోవడానికి. సో అందుకని చెప్పేసి నేను 3000 అవర్స్ వాచ్ టైం ఉన్నప్పుడే monetisation కి అప్లై చేశాను అనుకోండి, ఒకవేళ మనకి ఏమైనా కరెక్షన్స్ ఉన్నా కానీ ఇప్పుడే చేసుకోవచ్చు అనమాట. సో మన వీడియోస్ అనేవి కంటిన్యూ చేసినా కానీ 4000 అనేది ఈ లోపల అవర్స్ అనేది అయిపోతుంది వాచ్ టైం. సో మన కరెక్షన్స్ కూడా ఇక్కడే అయిపోతాయి. ఈ ఉద్దేశంతో నేనేంటి అంటే 3000 అవర్స్ వాచ్ టైం ఉన్నప్పుడే monetisation కి అప్లై చేసిన తర్వాత నాకు ఒక మెయిల్ అయితే వచ్చింది. Ask Aaslesha, congratulations, you have been accepted to the YouTube partner program. To start earning while growing your community and channel, turn on monetization features including channel membership, super thanks, super chats, super stickers and select YouTube shopping features in YouTube Studio అనేది అయితే నాకు ఒక మెయిల్ అయితే వచ్చింది. అండ్ ఇంకొకటి మెయిల్ ఏమొచ్చింది అంటే ఓకే అది సేమ్ ఇలాగే వచ్చింది అనమాట. సో నేను monetisation కి అప్లై చేస్తే నాకు ఇలా మెయిల్ అయితే వచ్చింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది అనేది ఇంకా చూడాలన్నమాట. యాడ్సెన్స్కి సంబంధించి ఒక మెయిల్ అయితే వస్తుందట. సో దానికోసం ఇంకా వెయిట్ చేయాలి. మీకు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, ఎవరైనా 3000 అవర్స్ కంప్లీట్ అయిపోయి 500 అవర్స్ సబ్స్క్రైబర్స్ అయిపోయి ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే monetisation కి అయితే అప్లై చేసుకోండి. 4000 అవర్స్ వాచ్ టైం వచ్చేంత వరకు ఆగకుండా. మీలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీ ఛానల్లో ఇప్పుడే తెలిసిపోతుంది. ఈ లోపల మీరు కరెక్షన్స్ చేసుకోవచ్చు. యూట్యూబ్ మనకి 1 మంత్ వరకు టైం అయితే ఇస్తుంది కదా. సో మీరు అప్పుడు ఈ లోపల మీకు 4000 అవర్స్ వాచ్ టైం కూడా వస్తుంది. హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు అప్పుడు. లేకపోతే మీరు డైరెక్ట్గా 4000 అవర్స్ వాచ్ టైం వచ్చినప్పుడే మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవాలి అనుకుంటే మీకు టైం అనేది ఏంటంటే ఇంకెక్కువ అవుతుంది monetisation కి అప్లై చేసుకోవడానికి. ఏమన్నా కరెక్షన్స్ ఏమైనా ఉంటే మళ్ళీ 1 మంత్ వరకు టైం పడుతుంది. ఇదంతా టైం వేస్ట్ అని నేను అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఏమన్నా ఉన్నా క్లియర్ చేస్తాను. అలాగే monetisation కి ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా వీడియో అనేది చేస్తాను. మీరు కామెంట్ రూపంలో తెలియచేస్తే మాత్రమే నేను monetisation కి ఎలా అప్లై చేసుకోవాలి అనే వీడియో చేస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.